తాజా అంశాన్ని చూస్తున్నాం. రేపు ఎన్డీఏ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీ వెళ్తున్న చంద్రబాబు తెదేపా ఎంపీలతో సమావేశమయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, ఎంపీలతో చంద్రబాబు ఏం చర్చించే అవకాశం ఉంది?
అన్న ఏమి సార్వత్రిక ఎన్నికల ముగిశాక తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీ తొలి సమావేశం కొద్దిసేపటి క్రితమే ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో ప్రారంభమైంది. ఏదైతే ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకోవడంతో పాటు రేపు జరగబోయే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంలో పాల్గొనే అంశం మీద ఇందులో ప్రధానంగా చర్చిస్తున్నారు. ముందుగా అధినేత చంద్రబాబు ఎంపీలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఏదైతే జిల్లాల వారీగా ఎంపీలు గెలుపొందారో వారందరికీ ఆ జిల్లాలో జరిగిన ఎన్నికల ఫలితాల తీరు తదితర దాని మీద విశ్లేషణ అనేది జరిగింది. ఒక్కొక్క ఎంపీని కూడా ఆయన పేరు పేరున కూడా గట్టిగా కృషి చేసి గెలుపొందారంటూ మనస్ఫూర్తిగా అభినందనలు తెలపడం జరిగింది. అలాగే రేపు జరిగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల సమావేశంతో పాటు 8వ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి హాజరు కావాల్సిందిగా కూడా తెలుగుదేశం ఎంపీలందరికీ కూడా ఆహ్వానాలు అందాయి. ఈ మేర ఎంపీలందరూ చంద్రబాబుతో కలిసి ఢిల్లీ వెళ్ళనున్నారు. ఇప్పటికే కొంతమంది ఎంపీలు ఢిల్లీలో కూడా ఉండటం జరిగింది. అందుబాటులో ఉన్న ఎంపీలు ప్రస్తుతం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నివాసానికి స్వయంగా వచ్చి సమావేశంలో పాల్గొనగా మిగిలిన ఎంపీలు జూమ్ సమావేశం ద్వారా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. తొలి పార్లమెంటరీ భేటీ కావడంతో అందరికీ అభినందనలు తెలపడంతో పాటు ఎన్నికల ఫలితాలను కూడా ఈ సందర్భంగా విశ్లేషిస్తున్నారు. అలాగే నిన్న ఢిల్లీ వెళ్లి వచ్చిన తెలుగుదేశం అధినేత చంద్రబాబు అక్కడ ప్రధాని మోదీతో జరిగిన సమావేశ వివరాలను, ఎన్డీఏ భాగస్వామ్య పక్ష సమావేశంలో జరిగిన వివరాలను కూడా నేతలతో పంచుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ముందు ముందు రానున్న రోజుల్లో కేంద్రం నుంచి కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా వ్యవహరించాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విధంగా ఎలాంటి కృషి చేయాలి తదితర అంశాలు కూడా ఇప్పుడు జరిగే సమావేశంలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కేంద్ర సాయంతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు తర్వాత నిలుపుదల కావడంతో వాటిని ఏ విధంగా పునరుద్ధరించాలి, అలాగే ఏ ఏ విధంగా రాష్ట్రానికి నిధులు ఎక్కువగా తీసుకొచ్చేందుకు ఏ విధంగా ఎంపీలు కృషి చేయాలి అన్న దాని మీద అధినేత చంద్రబాబు స్పష్టమైన దిశానిర్దేశం చేయనున్నారు. అలాగే రాష్ట్రంలో ఈ నెల 12వ తేదీన ఇక్కడ అమరావతి ప్రాంతంలోనే అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నందున దీనికి సంబంధించి కేంద్రం నుంచి నరేంద్ర మోదీతో పాటు ఇతర బీజేపీ పెద్దలు అలాగే వివిధ పార్టీల నుంచి కూడా ఆహ్వానాలు పంపనున్నారు. వారందరికీ సంబంధించి ఏ విధంగా వ్యవహరించాలి, ఆ కార్యక్రమాన్ని ఎలా నిర్వహించాలి అన్న అంశాలు కూడా ప్రస్తుత సమావేశంలో చర్చకొచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నాయి.
ధన్యవాదాలు కృష్ణ.